జై శ్రీరామ్. కోడి ఒక కోనలో పుంజు ఒక కోనలో అనే పాట స్టైల్లో శ్రీరాముడు వచ్చిన భజనా కీర్తన పాట రాసి పాడింది మీ RAMASAINYAM YouTube channel. నేను మీ రామశ్రీను. దేవతులే వేడగా సురులు మునులు కోరగా ఆది పురుషుడవతరించే అవనిలో. దేవతులే వేడగా సురులు మునులు కోరగా ఆది పురుషుడవతరించే అవనిలో. దీనజనులను ఉద్ధరింప దివ్య పురుషమూర్తివై ధరణిలోన దశరథును ఇంట వెలసినావుగా. దీనజనులను ఉద్ధరింప దివ్య పురుషమూర్తివై ధరణిలోన దశరథుని ఇంట వెలసినావుగా. దానవ భంజనా ధరణి నాయక, దానవ భంజనా ధరణి నాయక, దినదినము నీ దయనే కోరిత శ్రీరాముడా, దినదినము నీ దయనే కోరిత శ్రీరాముడా, కోరితి శ్రీరాముడా. దేవతులే వేడగా సురులు మునులు కోరగా ఆది పురుషుడవతరించే అవనిలో. తేనెలొలుకు తీయనైన నీదు నామస్మరణము తనివి తీర వినితరించే వారులెంతో ధన్యులు. తేనెలొలుకు తీయనైన నీదు నామస్మరణము తనివి తీర వినుతరించే వారులెంతో ధన్యులు. రామ స్మరణము పాపహరణము, రామ స్మరణము పాపహరణము, రఘురాముని నామము రమ్యమైన గానము, రఘురాముని నామము రమ్యమైన గానము, రమ్యమైన గానము. దేవతులే వేడగా సురులు మునులు కోరగా ఆది పురుషుడవతరించే అవనిలో. మధురమైన రామనామమది తలచిన చాలును, నీ మనసులోను బాధలన్నీ తొలగిపోయే నేడు. మధురమైన రామనామమది తలచిన చాలును, నీ మనసులోన బాధలన్నీ తొలగిపోయే నేడు. కరుణను చూపవా బాధలు బాపవా, కరుణను చూపవా బాధలు బాపవా, ఆపదలను తీర్చి అభయమీయరావా, ఆపదలను తీర్చి అభయమీయరావా, అభయమీయరావా. దేవతులే వేడగా సురులు మునులు కోరగా ఆది పురుషుడవతరించే అవనిలో.
సంపదలు ఎన్నడైనా నిన్ను నేను కోరలే, నీ కరుణ నా పైనే ఉండాలని కోరినా. సంపదలు ఎన్నడైనా నిన్ను నేను కోరలే, నీ కరుణ నా పైనే ఉండాలని కోరినా. దీనుడు నేనని దిక్కే నీవని, దీనుడు నేనని దిక్కే నీవని, ప్రతిదినము నీ నామం పలుకుతుండు శ్రీను, ప్రతిదినము నీ నామం పలుకుతుండు శ్రీను, పలుకుతుండు శ్రీను. దేవతులే వేడగా సురులు మునులు కోరగా ఆది పురుషుడవతరించే అవనిలో. దేవతులే వేడగా సురులు మునులు కోరగా ఆది పురుషుడవతరించే అవనిలో. జై శ్రీరామ్. మా పాట కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. మీ కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అనండి. జై శ్రీరామ్.